కనీసం డిగ్రీ కూడా చదవని వ్యక్తులు ఏకంగా డాక్టర్ల అవతారం ఎత్తిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. డబ్బులు పెట్టుబడి పెడుతూ డాక్టర్ అవతారాలు ఎత్తుతూ ధనార్జనే ధ్యేయంగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. నకిలీ సర్టిఫికెట్లు సృష్టించి హాస్పిటల్స్ ఏర్పాటు చేసి వైద్యం అందిస్తున్న నకిలీ వైద్యుణ్ణి పోలీసులు పట్టుకున్నారు. అసలు ఏమి చూడకుండా అనుమతులు ఇస్తున్న వైద్య ఆరోగ్యశాఖ అధికారులపై కేసులు నమోదు చేస్తే గాని ఇష్టారీతిన పుట్టగొడుగుల ఆస్పత్రులు ఏర్పాటు కావని పలువురు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. కామారెడ్డి జిల్లాలో తెలంగాణ వైద్య మండలి ఫిర్యాదు మేరకు స్టార్ హాస్పిటల్లో నకిలీ డాక్టర్ను పోలీసులు గుర్తించడంతో స్థానికంగా కలకలం రేపింది. పూర్తి వివరాలను మీడియా సమావేశంలో కామారెడ్డి డి ఎస్ పి చైతన్య రెడ్డి తెలియజేశారు. మందమర్రి మండలం రామకృష్ణపూర్కు చెందిన ముల్కల రవీందర్ కనీసం డిగ్రీ కూడా చదవకుండా ఏకంగా నకిలీ ధృవపత్రాలతో డాక్టర్ రవీందర్ రెడ్డి పేరుతో చలామణి అవుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని తెలిపారు. మూడేళ్లుగా ఆదిలాబాద్, కామారెడ్డి జిల్లాలోని వివిధ ఆసుపత్రిలో డాక్టర్గా చలామణి అయినట్టు తమ విచారణలో తెలిసిందన్నారు. డిగ్రీ చదవని రవీందర్ గాంధీ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేసినట్లు నకిలీ సర్టిఫికెట్స్ సృష్టించి వైద్యం అందిస్తున్నట్టు తెలిసిందన్నారు. ఖానాపూర్ షణ్ముఖ ఆసుపత్రిలో పిల్లల డాక్టర్గా రెండు లక్షలకు ఒప్పందం చేసుకున్నట్టు తెలిపారు. ఫేక్ సర్టిఫికెట్స్ తో డాక్టరుగా చలామణి అవుతున్న రవీందర్ను కామారెడ్డి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. Fake Aadhaar card, certificates, cell phone, laptop స్వాధీనం చేసుకొని నిందితుణ్ణి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్టు వారు చెప్పారు. అయితే కనీసం డిగ్రీ కూడా చదవని వ్యక్తి ఒక హాస్పిటల్లో ఎంబీబీఎస్ సర్టిఫికేట్తో వైద్యం అందించడం అసలు జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారులు ఏం చేస్తున్నారు? పూర్తిగా మామూలు మత్తులో ఉన్నారా అని పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్ర తెలంగాణ వైద్య మండలి లేదా ప్రభుత్వం లేదా పోలీస్ శాఖ, విజిలెన్స్ కమిటీ తనిఖీలు చేపట్టి నకిలీ డాక్టర్లను పట్టుకోవడం జరుగుతుంది. అసలు జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారులు గాని సిబ్బంది గాని విధులు నిర్వర్తిస్తున్నారా, మామూళ్ల మత్తులో ఉన్నారా అని తెలియాల్సి ఉంది. గత కొద్ది రోజుల క్రితం ముప్పై ఆస్పత్రిలో గాని పదమూడు మంది నకిలీ డాక్టర్లను తెలంగాణ వైద్య మండలి అధికారులు పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మరో నక్షత్ర స్టార్ హాస్పిటల్లో నకిలీ డాక్టర్ను పట్టుకోవడం జరిగింది. మరి జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారులు కేవలం ఉన్నామా, వేతనాలు తీసుకుంటున్నామా అన్న చందంగా కనబడుతుంది. పలుమార్లు కుప్పలు తిప్పలుగా కనీసం పదవ తరగతి కూడా చదని వాళ్ళు కూడా రెండు మూడేళ్లు ఆస్పత్రుల్లో ఏదో పని చేస్తూ ఏకంగా ఆర్ ఎం పి, పిఎంపి అద్దాల మేడతో పాలి క్లినిక్ల పేరిట నడిపిస్తుంటే అసలు జిల్లా వైద్య ఆరోగ్యశాఖ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఏం చేస్తుందనేది అర్థం కాని దుస్థితి.
ప్రజల ప్రాణాలు పోతే గాని స్పందించరానేది కూడా తెలియని దుస్థితి దాపురించింది. ఉమ్మడి నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో నెలకొంది.
చేసి అతన్ని పట్టుకున్నారు. సో దాని ప్రకారం సో దర్యాప్తు దర్యాప్తులో తేలింది ఏంటంటే ఈ నిందితుడు ముల్కనూర్ ముల్ ముల్కల రవీందర్ అనే అతను. నిందితుడి పేరు ముల్కల రవీందర్. ఇతను మంచిర్యాల నుంచి. సో ఇతను ఎంబీబీఎస్ పాస్ అవ్వలేదు, కానీ ఆన్లైన్లో ఇతని పేరుకి దగ్గరగా ఉన్న డాక్టర్ల సర్టిఫికెట్లు అవి చూసి ఒక డాక్టర్ ఎల్ రవీందర్ రెడ్డి అనే పేరు తన పేరుకి దగ్గరగా ఉంది అని చెప్పేసి ఆ సర్టిఫికేట్ క్రియేట్ చేసుకొని, ఫేక్ సర్టిఫికేట్ క్రియేట్ చేసుకొని and fake Aadhaar card create చేసుకొని గత రెండేళ్లుగా ఫేక్ డాక్టర్గా చలామణి అవుతున్నాడు. అయితే ఇతను స్టార్ హాస్పిటల్లో కొన్ని రోజులు, అలాగే ఆరోగ్య హాస్పిటల్లో కొన్ని నెలలు అండ్ భీమరాజు హాస్పిటల్ లింగంపేటలో కొన్ని నెలలు ఎంబీబీఎస్ ఎండి జనరల్ మెడిసిన్ పీడియాట్రిషియన్గా చలామణి అయ్యాడు. అండ్ రీసెంట్గా షణ్ముఖ హాస్పిటల్ నందు పీడియాట్రిషియన్గా జాయిన్ అవ్వడానికి రెండు లక్షలు తీసుకున్నాడు. సో నకిలీ డాక్టర్గా ఇన్ని రోజులు చలామణి అవుతూ ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుకుంటున్నందుకు ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది మా సిఐ ఎస్ఐలు కలిసి. సో ఇతన్ని crime number eleven of of twenty twenty five under section three one eight four, three thirty eight, three thirty six of three, three forty of two, three nineteen of two of B N S ఈ సెక్షన్ల ప్రకారం అరెస్ట్ చేయడం జరిగింది. సో ప్రజలకి మేము విన్నవించేది ఏంటి అంటే, మీకు ఎక్కడైనా ఇలా ఫేక్ డాక్టర్లు లాగా ఎవరైనా అనిపిస్తే వెంటనే మా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేస్తాము. ఎవరికి ఏం జరగలేదండి, అది హాస్పిటల్ వాళ్ళని కనుక్కున్నాము, ఎవరికి ఏం జరగలేదు.
కంప్లైంట్ ఎవరు ఇచ్చారు మేడం?
ఎట్లా గుర్తించారు నిందితుడిని?
అతను ఏం చదివాడు మేడం?
నకిలీ డాక్టర్ ఎట్లా గుర్తించారు?
కంప్లైంట్ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ నుంచి వచ్చింది.
మేడం, ఏం చదివాడు అసలు? క్వాలిఫికేషన్ ఏంటి? అతను చదివింది ఏంటి?
డిగ్రీ ఫెయిల్.
ఇతను డిగ్రీ ఫెయిల్ డిగ్రీ ఫెయిల్
అంటే డిగ్రీ అంటే ఏ ఏ గ్రూప్ మేడం? సైన్సా?
B A.
Madam, జిల్లాలో చాలామంది సర్టిఫికేట్ లేకుండా సీజర్స్ ప్లస్ ట్రీట్మెంట్ జరుగుతుంది. దానిపైన మీరు ఎలాంటి నిఘా ఉంచుతున్నారు?
Sorry
చాలామంది డాక్టర్లు అంటే సర్టిఫికేట్ లేకుండా కూడా క్లినికల్ ఓపెన్ చేసి ట్రీట్మెంట్ చేస్తారు. అలాంటి వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అలాంటివి మాకు వెంటనే కంప్లైంట్ వస్తే దర్యాప్తు చేస్తామండి. వెంటనే ఇప్పుడు ఈ కంప్లైంట్ నిన్న వచ్చింది and with in one day మా సిఐఎస్ఐ వెంటనే రియాక్ట్ అయ్యి నిందితుడిని అరెస్ట్ చేయడం జరిగింది. సో అట్లాంటివి ఏమైనా మాకు నోటీస్ వస్తే వెంటనే with in one day react అవుతాము.
అట్లనే గ్రామాలలో ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్ల వ్యవస్థ కూడా బాగా పెరిగింది. ట్రీట్మెంట్ I mean వచ్చి రాని వైద్యంతో పేషెంట్ల ప్రాణాలు చెలగాటమాడుతున్నారని బాగా ఆరోపణలు వినిపిస్తున్నాయి జిల్లాలో.
అలాంటివి కూడా ఏ టైప్ ఆఫ్ కంప్లైంట్స్ వచ్చినా మేము వెంటనే రియాక్ట్ అయ్యి ఇన్వెస్టిగేట్ చేస్తామండి అండ్ నిందితుల్ని పట్టుకుంటాము.
రిజిస్ట్రేషన్ లేని హాస్పిటల్
ప్రజల ప్రాణాలతోటి చెలగాటం ఆడుతున్నారు ఇట్లాంటి వాటి వల్ల. So this is a serious issue, will definitely react. గతంలో ఏం లేదండి, ఫస్ట్ టైం.
ఐఎంఏలో రిజిస్ట్రేషన్ తీసుకోవాలి కదా మేడం.
సర్టిఫికేట్ ఏ విధంగా సంపాదించారు మేడం?
సర్టిఫికేట్లు ఇతను ఫోటోషాప్ చేశాడండి. ఆధార్ కార్డ్ ఫోటోషాప్ చేశాడు అండ్ ఈ డాక్టర్ సర్టిఫికేట్ కూడా ఫోటోషాప్ చేశాడు. సో అతని ల్యాప్టాప్, అతని సెల్ ఫోన్ అండ్ ఆ fake Aadhaar card and fake certificate seize చేయడం జరిగింది.
మేడం, ఇప్పుడు ఈ మూడు హాస్పిటల్స్ కన్సల్ట్ ఏమన్నా మీరు వీటి మీద కేసు ఏమైనా చేసిరా మేడం? అంటే ఈ కన్సల్ట్గా అయితే తీసుకున్నారు హాస్పిటల్ మేనేజ్మెంట్, వాళ్ళ పైన ఏమైనా కేసులు చేసిరా?
అది ఎంక్వైరీ చేస్తున్నామండి.
ప్రాపర్ చెక్ చెక్ చేయకుండా తీసుకున్నారు కదా మేడం వాళ్ళు. వాళ్ళపైన మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారా?
అది మేము ఎంక్వైరీ చేస్తున్నామండి.
నామాయిలో కూడా రిజిస్ట్రేషన్ లేని హాస్పిటల్ ఉన్నాయి మేడం.
సారీ,
రిజిస్ట్రేషన్ లేని హాస్పిటల్స్ కూడా ఉన్నాయి మేడం జిల్లాలో. వాటి
ఇతనిపైన ఏ సెక్షన్ కింద కేసు నమోదు చేశారు మేడం?
సెక్షన్స్ వచ్చేసి B N S three one eight of four, three thirty eight, three thirty six of three, three forty of two, three nineteen of three.
అంటే వీళ్ళు హాస్పిటల్ అన్న ఏజెంట్ త్రూ వచ్చిందా, ఈయన డైరెక్ట్ ఎట్లా వచ్చింది?
ఈయన క్లినిక్ ఎలా పెట్టుకుంటున్నాడు?
ఏజెంట్ ఏజెంట్.
ఒక కాంట్రాక్టర్ ద్వారా వచ్చాడండి.
ఓకే ఓకే అంటే హాస్పిటల్ ఈయనదా, మేనేజ్మెంట్ వేరే వాళ్ళు?
మేనేజ్మెంట్ వేరు.
అంటే ఈయన కన్సల్ట్ ఎట్లా చేస్తారు ఫేక్ డాక్టర్?
మేనేజ్మెంట్ వాళ్ళకి తెలియాలా సర్టిఫికేట్స్ ఫేక్ ఉన్నాయా లేదా? మేనేజ్మెంట్ వాళ్ళకి తెలుసా లేదా? వెరిఫై చేయలేదు సర్టిఫికేట్స్.
చేయలేదు. అతను కాంట్రాక్టర్ ద్వారా జాయిన్ అవ్వడం జరిగింది. ఆ కాంట్రాక్టర్ని కూడా మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం.
మేనేజ్మెంట్ మీద కూడా ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారా?
ఉంటుందండి లీగల్ యాక్షన్. ప్రస్తుతం క్లియర్గా ఎంక్వైరీ చేస్తున్నాం ఇంకేమేం చేశాడు అనే దాని గురించి. డెఫినెట్లీ యాక్షన్ అయితే ఉంటుంది.
ఇలాంటి ఫేక్ డాక్టర్ల పైన పోలీస్ శాఖ మీరు ఇచ్చే సూచన ఏంది మేడం? ఫేక్ డాక్టర్ల పైన.
ఇట్లాంటివి ఏమైనా ప్రజలకు కనుక కనపడితే వెంటనే మాకు, మా పోలీసులకి వెంటనే ఫిర్యాదు చేయండి. మా పోలీసుల నోటీస్కి వస్తే మేము వెంటనే రియాక్ట్ అవుతాం.
Madam, M B B S M D general medicine కదా, ఇది చదువుకుంది. ఏమైనా సర్జరీ అట్లాంటివి ఏమైనా చేసిందా?
సర్జరీ లాంటివి ఏం చేయలేదండి. అది మేము హాస్పిటల్ వాళ్ళని అడిగాము. సర్జరీ లాంటివి ఏం లేదు.
జస్ట్ ప్రికాషన్స్ పైన మెడికల్ మెడిసిన్ వాడుకుంటారు.
ఆ.
ఇన్పేషెంట్గా కూడా ఏం ట్రీట్మెంట్ చేయలేదు.
గతంలో ఏమన్నా వేరే.